కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని కౌటాల మండలం కన్నెపల్లి గ్రామంలో మద్య నిషేధం చేయాలని గ్రామ మహిళలు తీర్మానం చేశారు. ఊర్లో బెల్ట్ షాపులలో మద్య అమ్మకాలు ఎక్కువ అవడం వలన వారి భర్తలు తాగి వచ్చి రోజు ఇళ్లలో గొడవ చేస్తున్నారని, కుటుంబాలు పాడవుతున్నవని, గ్రామంలో మద్యం అమ్మిన, గ్రామస్తులు తాగిన, గుడుంబ తయారు చేసిన, అమ్మిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కౌటాల పోలీస్ స్టేషన్లో కన్నెపల్లి గ్రామ మహిళలు ఫిర్యాదు చేశారు.
सांगता पा मी ना तर ऐकता ते आवडा तुम्ही बोललो करा.
रात काहीतरी पाया टेकत टेकत राहतात आणि ते त्या दिवशी राहून जाते, गप्पा गप्पा येतात.
मारला दोन धक्का मारला मारा पडाले यांचे पाच जण पाच जण जाकीर.
ఆయన జోపలా సార్ కాదే జోపనస్ బాధాల.
हा. पोरोंडा जन्म इथून पोरोंडा जन्म देऊन यांबर बाधा पडाले.
लांजा बोड्डी लवती कावेकी कोंक म्हणलं तरी गाणी मी ना पिया जागी जाईल राहते का म्हणतात कलगोन घालतात की तिच्या घर जाऊन काय जाई, तिच्या तिच्या बर जाऊन नाही जाई म्हणतात बरं काय.
ते కాకపోతే त्याच्या వల్ల కితిక్కి రోగాలు आम्हाला ते इग्याल त्याच्या वालून कितिक्की रोगाला आणतात. కాబట్టి तो बेल्लाम आम्हाला नको. त्याचा इसरून टाकून द्यावा आम्ही नव्वद जण. मला आम्ही का करावा? आम्ही नव्वद जण के कच्चू करावा का करावा? हा, मद्यपान बंद करावा तिक्कास.
మండల్ కన్నెపల్లి గ్రామంలో, ఆ, కన్నెపల్లి గ్రామం మాది. మా గ్రామంలో మద్యపానం అనగా ఆ, గుడుంబ, కోటర్లు, బియర్లు వీటన్నింటికి బానిసాయి బానిసాయి మా బతుకులన్నీ నాశనం అవుతున్నాయి. ఈ మా గ్రామంలో ఈ ధూమ ఈ మద్యపానం చాలా విపరీతంగా పెరిగిపోయి అందరూ ఈ మద్యపానానికి బానిసాయి ఇంట్లల్లో గొడవలు కానీ, రోడ్ల పొంట పడి ఉండడాలు కానీ, ఇలా చాలా ఏ పండగ వచ్చినా పబ్బం వచ్చినా కానీ మాకు అసలు స్త్రీలకు అసలు విలువ లేకనే పోతుంది. వాళ్ళు ఇవాళ తాగి రేపు బయటికి వెళ్ళి దర్జాగా తిరుగుతున్నారు ఊర్లో, కానీ మాకు మాత్రం బయట చూపించుకోనికి అసలు ఆ, అసలు చూపించుకోలేకపోతున్నాం. ముఖం చాటుకో ముఖాలు ముఖాలు చూపించుకోలేకపోతున్నాం. చాలా షేమ్గా అనిపిస్తుంది. కావున మా గ్రామంలో మద్యపానం మొత్తానికే నిషేధించాలని మా మా గ్రా- గ్రామంలోని స్త్రీలందరూ కట్టుగా కూడి మా గ్రామ పె- మా గ్రామంలోని పెద్ద పెద్ద మనుషుల సమక్షంలో మేమందరము ఇరవై ఒకటి తేదీ ఆరవ నెల నిన్న ఆ, చర్చి చర్చించుకోవడం జరిగింది. కావున మా గ్రామంలోని పెద్దవాళ్ళు మా వె- మా ముందుండి మమ్మల్ని సహకరిస్తారని కోరుకుంటూ ఈ మద్యపానాన్ని పూర్తిగా నిషేధించాలని మేమందరం కోరుకుంటున్నాం. ఈ- ఈ మద్యపానం నిషేధించడం వల్లనే మా బతుకులన్నీ బాగుపడతాయి, మా భ- భవితరాలకు కూడా బాగుంటుంది.